రైతులందరికీ నమస్కారం. నేను మీ మహేష్ని. ప్రస్తుత రోజుల్లో మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ పూర్తిగా వరి పంట పైన ఆధారపడి ఉండడం జరుగుతుంది. ఈ వరి పంట వేసే రైతులు మొదటగా వాళ్ళు ఎంచుకున్న పొలంలో ఈ పచ్చి రొట్టెలు అయినటువంటి జిలుగ కానీ జనుము, అదేవిధంగా పిల్లి పెసర వేసుకున్నట్లయితే మీ నేల యొక్క సారవంతాన్ని అభివృద్ధిని చేసే గుణం ఈ పచ్చి రొట్టెలకు ఉండడం జరుగుతుంది. మీరు ఎంచుకున్న పొలంలో ఈ జీలుగ విత్తనాలను చల్లిన తర్వాత నలభై నుంచి నలభై ఐదు రోజుల తర్వాత పూత దశలో వచ్చినప్పుడు ఆ నేలలో పూర్తిగా కలియదున్నట్లయితే మనకు నేల సారవంతాన్ని అభివృద్ధి చేస్తుంది. అదేవిధంగా ఈ ప్రస్తుత రోజుల్లో రైతులు ఎక్కువగా యూరియా వాడకం జరుగుతుంది. కావున ఈ పచ్చి రొట్టెలు వాడడం వల్ల యూరియా వాడకం అనేది తగ్గించుకోవడం జరుగుతుంది. మీరు అనుకున్న దిగుబడి అనేది రావడం జరుగుతుంది. కీటకాలు కూడా ఎక్కువగా ఆకర్షించే ఆకర్షించకపోవడం అన్నది ఈ పచ్చి రొట్టెలు వేయడం, భూమిలో పోషక విలువలను అభివృద్ధి చేసే గుణం ఈ పచ్చి రొట్టెలకు ఉండడం జరుగుతుంది. నేను గత ఐదు ఆరు సంవత్సరాల నుండి సేంద్రియ వ్యవసాయం ద్వారా పండిస్తున్నటువంటి నల్లవరి, ఎర్రవరి, నవార కాలబట్టి, కృష్ణవ్రీహి పండించడం జరుగుతుంది. ఈ పచ్చి రొట్టెలు వేసుకుంటూ ఎవరికైనా నల్లవరి వడ్లు, ఎర్ర వడ్లు కావాల్సిన వారు సంప్రదించగలరు. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.